Hello
Hello
sir, Anil గారు, ప్రైజ్ లార్డ్.
Praise lord అండి.
బాగున్నారా?
బాగున్నాను సార్.
ఏం సంగతులు? బాగా వీడియోలు బాగానే చేస్తున్నారు ఇప్పుడు లైవ్లు.
ఏదో సార్ దేవుని కృప, మాదేముంది.
కానీ అబద్ధాలు ఎక్కువ ఉండే. అయితే ఇప్పుడు ఈ ఇతన్ని అనీ జాక్సన్ తీసుకోవడంలో ఏంటి అసలు మీ మీ అది ఎందుకు అలా తీసుకున్నారు ఆయన్ని? ఇప్పుడు ఎవడైనా కానీ దుర్మార్గం చేస్తే పక్కన పెట్టాలి, కానీ ఆయన్ని ఎట్లా తీసుకున్నారండి మీరు అనిల్ గారు?
ఆయన ఏం దుర్మార్గం చేశాడండి?
ఏం దుర్మార్గం ఏందండి? మీ ఆడోళ్ళ ముడ్డలకి ప్యాచ్ వేస్తానని అతనే చెప్తుంటే
ఎవరు చెప్పాడు?
అనీ జాక్సన్ చెప్పాడుగా, వినపడలేదా మీకు?
ఒక విషయం చెప్పనా? 16,000 మంది గోపికలతో ఒకేసారి సంభోగం అయితే చేయలేదు కదండి.
16,000 మంది గోపికలతో ఒక్కసారి నువ్వు చేస్తావా? ఎవరైనా 16,000 మందితో సంభోగం చేస్తాడా?
అదే అలాంటి పనులు అయితే చేయలేదు కదండి.
నేను చెప్పేది నువ్వు.
కాదండి, ఆడోళ్ళు స్నానం చేసుకుని వినండి రా యాక్టర్ గారు, వినండి సార్.
వినండి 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 వినండి.
ఇప్పుడు ఆయన ఆడోళ్ళు స్నానం చేస్తుంటే చెట్టెక్కి ఆడోళ్ళ బట్టలు వినట్లే మీరు.
16,000 మంది వాళ్ళు గోపికలు అంటే వాళ్ళు ఋషిష్యులండి. వాళ్ళు గత జన్మలో ఋషులు కాబట్టి వాళ్ళకు వరం ఇచ్చాడు. ఆ వరానికి సంబంధించి అవును.
ఏ వరాలు గిరాలు అన్ని తీయండి సార్. 16,000 మందిని ఒకటి పెళ్లి చేసుకోవడం మరి టూ మచ్ కాకపోతే.
ఇప్పుడు నువ్వు భక్తుడివి, నీకేదో కావాలంటావు, నాకు ఈ వరం కావాలంటావు, ఆ దేవుడు ఇస్తాడు. యెహోవాలాగా ఇద్దరు ఆడపిల్లల్ని పెళ్లి చేసుకొని మనుషులకు అప్పగించలేదుగా. వాళ్ళు గాడిద అంత అంగంతో, గుర్రం అంత వీర్యం గల వాళ్ళతో
ఇద్దరు ఆడపిల్లలు మీరు వెళ్ళారండి ఆ పెళ్లికి? మీరు భోజనం కాదండి, యెహోవా చేసుకున్న ఇద్దరు ఆడపిల్లల్ని పెళ్లి చేసుకున్నాడు అంటున్నారు కదా, మీరు వెళ్ళారా పెళ్లికి?
చేసుకున్నాడు. ఆయన చెప్పాడు కదా, చేశాడు ఇద్దరు అని.
పెళ్లి భోజనం చేసి వచ్చారా? కాదండి, మీరు వెళ్ళి చేసి వచ్చారా పెళ్లి భోజనం? మీరు చూసారా పెళ్లి?
ఆయన పెళ్లి చేయలే, బైబిల్లో పెళ్లి లేదు, సారీ, గుడారాల్లో వేసుకోవడమేలే కానీ పెళ్లి ఆడింది ఎందుకు చెప్పింది?
మీరు వెళ్ళారా? మీరు చేసి వచ్చారా పెళ్లి భోజనం? అంతేలే. ఇక్కడ కూడా అంతే కదండి. ఆ 16,000 మందిని పెళ్లి చేసుకున్నట్టుగా ఏడుంది సార్, ఎక్కడ లేదు.
అవునండి, ఇప్పుడు పెళ్లి అనేది బైబిల్లో ఎక్కడుంది అనిల్ గారు చెప్పండి.
ఏడ పడితే ఆడ వేసుకోవటం, వేసుకో కోకా కోలా అంతే, వేసుకోరా వాస్కోడి గామా అన్నట్టే ఉంది కదా అక్కడ కూడా అంతే.
అనిల్ గారు, బైబిల్లో పెళ్లి ఎక్కడుంది చెప్పండి నాకు. బైబిల్లో పెళ్లి ఎక్కడుంది?
16,000 మందితోటి ఒకేసారి 16,000 మందితో సంభోగము చేయిస్తూ ఉంటే అక్కడ దేవతలు కూడా వచ్చి ఆకాశంలో ఉండి ఈ కృష్ణుడు చేస్తున్న లీలలు చూసి వాళ్ళు కూడా మత్తెక్కి,
గుడారాల్లో వేసుకోవడం తప్ప బైబిల్లో ఎక్కడుంది పెళ్లి? పెళ్లి ఎక్కడుంది బైబిల్లో చెప్పు. పెళ్లి ఎక్కడుందో చెప్పు. పెళ్లి ఎక్కడుంది?
వాళ్ళ వాళ్ళ పతి దేవుళ్ళపై వాలిపోయి ఆహాహాహా అంతేలేండి సార్.
యెహోవా ఇద్దరు ఆడపిల్లల్ని పెళ్లి చేసుకుంటే వీడు యెహోవా దగ్గర మగతనం లేకపోతే వాడు మనుషులతో కలిసి చేశాడని ఏడుస్తాడు యెహోవా.
ఇప్పుడు ఆడోళ్ళు స్నానం చేసుకుంటుంటే బట్టలు ఎత్తుకుపోతే దేవుడు కదా. ఆడోళ్ళు స్నానం చేసుకుంటుంటే చెట్టు మీదకి ఎక్కి బట్టలు దొంగతనం చేసుకుని వెళ్ళేవాడు దేవుడు.
సిగ్గుమాలిన దేవుడు చేసుకొని మీరు తమాషా మీద పడి హిందువుల మీద పడి మా దేవుడు నమ్ముకో వాడిని నమ్ముకో అని ఏ విధంగా మీరు చేస్తారు?
అబ్బో బాగుంది సార్. మళ్ళీ దానికి పాటలు వినండి, మళ్ళీ కమర్షియల్ వినండి సార్, భలే ఉంటుంది పాట వినండి.
ఇప్పుడు ఇంత దుర్మార్గుడిని మీరు దేవుడు చేసుకున్నారు, పోనీ అయిపోయింది.
ఉండండి సార్. ఇప్పుడు ACTOR Raju గారు వినండి ఒక మాట.
ఇంత దుర్మార్గుడు వీడు అనీ జాక్సన్ గారు వాడిని తీసుకున్నారు మీరు.
ACTOR Raju గారు వినండి, పాట వినండి. గోపీ లోలా నీ పాల పడ్డామురా చిన్నారులం మన్నించారా.
అవునండి, అట్లా కాదు. యెహోవా అనేవాడు దుర్మార్గుడు ముండా కొడుకు, వాడి దరిద్రం మీ ఇష్టం ఒప్పుకున్నారు, మీరు ఒప్పుకున్నారు.
వాళ్ళు ఏడుతున్నారా, అరే చిన్నారులరా మేము, చిన్నోళ్ళంరా, ఇంకా మాకు యుక్త వయసు రాలేదు, చిన్నారులం మన్నించరా అని వాళ్ళు పాట పాడుతుంటే అమ్మచ్చా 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 అని మనోడేమో చీరలు జాకెట్లు లంగాలు మొత్తం ఎత్తుకెళ్ళిపోయాడంట.
సరే, యెహోవా దుర్మార్గుడు, వాడిని మీరు ఒప్పుకున్నారు, మీ కర్మ అది. మరి ఈ అనీ జాక్సన్ గారు ఇంత దుర్మార్గం ముండా కొడుకు, ఆడపిల్ల జీవితాలతో ఆడుకున్నటువంటి దుర్మార్గుణ్ణి మీరు లైవ్ లో తీసుకొచ్చి ఏ విధంగా మాట్లాడతారండి? ఏ సందేశం కాదండి, ఏ సందేశం ఇస్తారు?
చీరలు లంగాలు జాకెట్లు ఎత్తుకెళ్ళటం ఏందండి సారు?
సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారు? బైబుల్లో ఉన్న తల్లికి చెల్లికి తేడా లేకుండా దెంగిత్తండి, అన్న చెల్లికి తేడా లేకుండా దెంగిచ్చా, దావీదు భార్యను దావీదు కొడుకుల దగ్గర పండబెట్టా, ఏమీ లేదు.
అది మీ భాష, ఇదే మీ భాష. ఈ భాష మీరు అది కాదండి. ఈ భాష, ఈ సనాతన
పోనీ ఇంత దరిద్రం భరించండి. ఈ ఎదవని అడ్డు పెట్టుకుంటావు నువ్వు.
సన్నని సనాతన ఈ భాష బయటికి రావాలనే నేను అలా మాట్లాడింది.
ఈ అనీ జాక్సన్ ఈ బైబిల్లో ఉంది కదా, బైబిల్ ఉంది కదా, బైబిల్లో ఏం చెప్పాడు?
ఆయన ఏమైనా చేసుకుంటాడు, నీకెందుకు? నువ్వు ఆయన బ్రోకర్వా? నువ్వు హనీ జాన్సన్ బ్రోకర్వా?
యెహోవా చెప్పాడు కదా,
కాదు కాదు ACTOR Raju, నువ్వు హనీ జాన్సన్ బ్రోకర్వా?
బైబిల్ పిచ్చుకోవటం, డబ్బులు పిచ్చుకోవటం, పిచ్చుకోవటం అని బైబిల్ దేవుడేగా చెప్పేది.
నువ్వు హనీ జాన్సన్ గారి బ్రోకర్వా? ఆయన ఇష్టం ఏమన్నా చేస్తాడు, నీకెందుకు?
మేమైనా తప్పు మాట్లాడతామా? యెహోవా చెప్పింది ఒప్పుకున్నాం బయట తప్ప.
కాదండి, ఎవరికి లేని గుల, ఎవరికి లేని నొప్పి నీకెందుకు?
అంతే కదా, దేవుడు నిజం ఉంటాడు కదా. ఆ ఎదవని తీసుకొచ్చి అనీ జాక్సన్ గారిని వాడు ముసలోళ్ళ ముట్టికి ప్యాచీలు వేసి అనీ జాక్సన్ గారిని తీసుకొచ్చి లైవ్ ఎట్లా పెడతావు చెప్పు?
కాదమ్మా, ఉండు నాన్న, నేను చెప్తున్నా. ఎవరికి లేని గుల, ఎవరికి లేని నొప్పి, ఎందుకు నీ ముడ్డికి ప్యాచ్ లేదనా నీ బాధ?
నా మడ్డ కూడా లేదని వాడి బాధ.
నీ కాదురా, నీ ముడ్డికి ప్యాచ్ లేదనా నీ బాధ?
వాడు నా మడ్డ లేదు, నువ్వు నా మడ్డ కూడా లేదని నా బాధ.
నీకు డబ్బులు పంపిస్తారు చెప్పరా, నీ నంబర్ చెప్పు, నీ ఫోన్పే నంబర్ చెప్పు.
అంత ఎదవని తెచ్చి ఎట్ట పెడతావు ఇప్పుడు?
బర్ణాలు కొనుక్కొని నువ్వే రాసుకో, బర్ణాలు కొనుక్కొని నువ్వే రాసుకోరా.
అట్లా కాదు, అరే అర్థమైపోతుంది.
నీ ముడ్డికి ప్యాచీలు వేయించుకో, నీ భార్యతో వేయించుకో, నీ ఇంట్లో వాళ్ళతో వేయించుకో.
మీరు ఎంత ఎదవలో, యెహోవా అనేవాడు ఎంత ఎదవో, యేసు అనేవాడు ఎంత ఎదవో, మీ అందరూ ఎంత ఎదవలో అర్థమవుతుంది కదా.
అరే నువ్వు నీ మాటలు నీ బూతులు అరే నాకు తెలియదు అనుకుంటున్నావారా?
మీరు అరే ఎదవా, అరే నీ మొగోడు అయితే, అరే నువ్వు మొగోడు అయితే, అనీ జాక్సన్ గాని మొగోడు అయితే, జాన్ కొయ్య గాని మొగోడు అయితే లైవ్ తీసుకోరా.
అరే నీలాంటి వాళ్ళని ఎంత మందిని చూస్తుంటా, అరే నీలాంటి వాళ్ళని ఎంత మందిని చూస్తుంటాను రా నేను ACTOR రాజుగా. నీలాంటి వాళ్ళని ఎంత మందిని చూస్తుంటాను రా. అరే నువ్వు ఇప్పుడు దాకా బూతులు మాట్లాడావు, అదే నోటితో ప్రైజ్ the lord అన్నావు.
అరే నువ్వు మొగోడు అయితే నన్ను లైవ్ తీసుకో.
నువ్వు మనిషివా, కుక్కవా, జంతువువా, దుర్మార్గుడువా, లేకపోతే పేడ పురుగువా, లేకపోతే లెట్రిన్లో ఉండే జల్ల పురుగువా?
అరే నన్ను లైవ్ తీసుకుంటావా? అరే నన్ను లైవ్ తీసుకుంటావా? లేదు నా ACTOR Raju Hindu Sena కొత్త లైవ్కి వస్తావా? ఆ మగతనం లేదు మొడ్డలారా నీకు.
అరే నువ్వు నీతోటి లైవ్ ఏందిరా, నీతోటి లైవ్ ఏంది? అరే సబ్జెక్ట్ లేని నీతోటి నేనేం మాట్లాడాలి చెప్పు?
అరే అట్ట కాదురా, నాతో సబ్జెక్ట్ లేకుండానే నాతో మాట్లాడా.
బూతులు మాట్లాడే బూత్రాయి గడువు నువ్వు. నీ లంగత్వము, నీ కాదురా, విను విను, నీ వీరత్వము కాదు, నీ లంగత్వము, నీ లంగత్వము, నీ లంగత్వము చూడడానికి నేను లైవ్కి రావాలారా?
నేనంటే ఉత్తా పోసుకుంటారు రా నువ్వు, అనీ జాక్సన్ గాడు, జానపయ్య గాడు, సాబిర్ గాడు, ఆ అభినయ్ గాడు, అజయ్ బాబు గాడు, నేనంటే ఉత్తా పోసుకున్నారు కదా మీరు.
నీ లంగత్వము, నీ లంగత్వము చూడటానికి నేను లైవ్ రావాలారా?
ACTOR Raju పేరు ఎత్తేనే ఉత్తా పడుతున్నాయి కదా మీకు.
అరే నీకు మొహం చూపించుకునే ధైర్యమే లేదు, నీకు మొహం చూపించుకునే ధైర్యం లేదు.
ఆడపిల్లలను నాశనం చేస్తా, హిందూ ఆడపిల్లలను మోసం చేస్తూ లైబుల్ పెట్టుకుంటూ ఎదిపుకు లంజా కొడకలారా, ఆడ పొజ్జ నా కొడుకు, నువ్వు పొజ్జ నా కొడుకు, మీరు పెద్ద ఎదవ లంచగొడుకులు, దొంగ నా కొడకల్లారా, మీరేం మనుషులు లంచా కొడకల్లారా?
కానీ నువ్వు స్టింగ్ ఆపరేషన్లు చేస్తావరా? స్టింగ్ ఆపరేషన్లు అదేరా అట్లానే ఉంటదిరా మీ భాష. చెత్త వెదవల్లారా, కొజ్జాగాడెవడో మాకు తెలియదారా, కొజ్జాగాడెవడో మాకు తెలియదారా.
ఎరుపుకు సబ్జెక్టు తీసుకొచ్చి, ఎరుపుకు సబ్జెక్టు తీసుకొచ్చి.
రే రే జాకు.